ఆమె, అయ్యా కూర్చోండి ఒక్క క్షణం, మీకు భిక్ష తీసుకొస్తున్నాను అని లోపలికి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఆమె భర్త బయట నుంచి వచ్చాడు. ఆమె ఈ భిక్షాటనకు వచ్చినటువంటి వాడిని కూర్చోబెట్టి భిక్షాద్రవ్యాలను అక్కడ పక్కన పెట్టి సుమారు ఒక రెండు గంటల సేపు భర్తకు పరిచర్య చేస్తూ అంతా అయి ఆయనకి భోజనం పెట్టి, ఆయన స్నానం చేసిన తర్వాత భోజనం పెట్టి, ఆయన దేవతార్చన అంతా అయిన తర్వాత ఆయన పడుకున్న తర్వాత అప్పుడు మెల్లగా ఆ భిక్ష తీసుకుని వచ్చింది. కోపం వచ్చింది, పిచ్చి కోపం వచ్చింది ఆ కౌశికుడికి, చాలా భయంకరమైన కోపం వచ్చింది. ఏమిటమ్మా నీ మగడంత ఎక్కుడే, మనీషులు విప్రులు తక్కువ అని మొట్టమొదటి ప్రారంభంలోనే అజ్ఞానమైనటువంటి మాట మాట్లాడాడు. ఇప్పుడు ఎవరికి వాళ్ళకి, ఏ స్త్రీకి ఆ స్త్రీ ఆమె భర్త సర్వము, తర్వాతనే తక్కిన వాళ్ళు. నీ మగడంతా ఎక్కువే అని అడిగాడు అంటే అతనికి కామన్ సెన్స్ లేదు అని అర్థం, సాధారణ జ్ఞానం కూడా లేదు లేదు. నోటికి తిట్టాడు, నోటికి వచ్చినట్టు తిట్టాడు. తిడితే ఆ తల్లి చాలా గొప్పది. ఈ ఈయన కౌశికుడు ఇక్కడికి రాకముందు ఓ చెట్టు కింద కూర్చుని ఏదో జపం చేసుకుంటున్నాడు. జపం చేసుకుంటుంటే ఒక పిట్ట నెత్తి మీద రెట్ట వేసింది. రెట్ట వేసేటప్పటికి కోపంతో అట్ట చూశాడు. ఆ కోపాగ్నికి అది కాలి కింద పడిపోయింది. ఈ పతివ్రత ఎక్కడో ఆ చెట్టు పిట్ట ఈయన కూర్చున్నది ఇవన్నీ ఆమె దర్శన పరిధిలో లేవు. కానీ నీ మగడంతా ఎక్కుడే అని ఈ మాటలు మాట్లాడేటప్పటికీ, అయ్యా మహానుభావ, నేను మీ కోపానికి బలైపోవటానికి పిట్టను కాదండి అంది. ఊహింపోయి నీకెట్ట తెలిసింది? ఎక్కడో అలంత దూరాన నేను ఒక పిట్టను కోపంతో చూస్తే చనిపోయింది అనే సంగతి నీకెట్ట తెలిసింది? అడిగాడు. ఇదేంటమ్మా నువ్వు నువ్వు చాలా గొప్ప మహిమ కలిగిన దానిలా ఉన్నావు అని కోపం తగ్గించుకొని కొంచెం మామూలు మాటల్లోకి వచ్చి చెప్పాడు. చెప్తే అప్పుడు చెప్పింది, అయ్యా మన సంప్రదాయంలో భార్యకు భర్తయే సర్వము, తర్వాతనే అన్నీ. నేను నీకు భిక్ష పెట్టడానికి కారణం నా భర్త అలసిపోయి చాలా కష్టపడుతూ వచ్చాడు, ఆకలితో ఉన్నాడు. రెండు ధర్మాలు ఆచరించేటప్పుడు దేనిని ఆచరించాలి అనే దాన్ని వివేకంతో గ్రహించాలి.
అందుకని నువ్వు ఆ పిట్టను కాల్చి కింద పడేసిన సంగతి నాకు ఎట్లా తెలిసిందంటే నా పాతివ్రత్య మహిమ చేత తెలిసింది అని. నీవు చదువుకున్నవాడివే కానీ వివేకం ఇంకా చాలా కావాల్సినటువంటి వాడివి. నీకు చక్కగా బోధ చేసేటువంటి ఒక మహానుభావుడు మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనేవాడు ఉన్నాడు, ఆయన దగ్గరికి పో అన్నాడు. వెళ్ళాడు. ఆ ఆ ధర్మవ్యాధుడు మాంసం కొట్లో కూర్చున్నాడు. అంత దూరాన్ని ఈయన చూసి గబగబా చేతులు కడుక్కుని పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యగారు నమస్కారం అండి, మీరు ఆ అమ్మగారు పంపిస్తే వచ్చారు కదూ అన్నాడు. కమ్యూనికేషన్ ఏమిటో ఎట్లాగో తెలియదు. ఆమెమో పిట్ట నువ్వు కాల్ చేశావు అని చెప్పింది. కమ్యూనికేషన్ ఎట్లా వచ్చింది? వీడు ఈ మాంస విక్రేత, మాంసం కసాయి కొట్లో కూర్చుని మాంసం అమ్ముకునేటువంటి వాడు ఆ ఊళ్ళో అమ్మగారు చెప్తే కదా మీరు ఇక్కడికి వచ్చారు, రండి దయచేసి, ఇక్కడ మీరు కూర్చోలేరు, ఇదంతా భయంకరంగా ఉంది, మా ఇంటికి తీసుకెళ్తాను మిమ్మల్ని అని తీసుకెళ్ళాడు. చక్కగా కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత సర్ అన్ని సర్వధర్మాలు చెప్పాడు. అక్కడ వ్యాస మహర్షి అరణ్య పర్వంలో ఒక బ్రాహ్మణోత్తముడను అని కొమ్ములొచ్చినాయి అనుకునేటువంటి వాడికి ఏ విద్య లేనటువంటి మాంసం అమ్ముకుని బతికేటువంటి వాని చేత ధర్మబోధ చేయించాడు. మామూలుగా ఈ రోజుల్లో ఏమంటారంటే తక్కిన జాతులన్నింటినీ బ్రాహ్మణ జాతి అణిచిపారేసింది అని అంటారు. కాదు, చెప్పవలసిన చోట వాళ్ళని అన్ని అన్నిటికీ వాళ్ళని కూడా ప్రతీకలుగా తీసుకున్నారు. అలాగే ఈ శంకరుల వారు చండాల రూపంలో వచ్చి తొలగు తొలగు అంటున్నారే, మీరు దేన్ని తొలగమంటున్నారు? నన్ను తొలగమని మీరు చెప్పేది నా దేహాన్న, నా నాలో ఉండేటువంటి ఆత్మతత్వాన్న? ఆత్మతత్వమునే అయితే దానికి ఎక్కడికి దొరుకుతుంది? దానికి దిక్కు లేదు, కాలం లేదు, అవి లేదు, ఇవి లేదు. దేహము ఆత్మాధీనం గనక ఆ ఆత్మ అనేటువంటి దాన్ని తొలగించటం, ఆత్మ తొలగితే కానీ దేహం తొలగదు అని ఈ రకంగా చెప్పేటప్పటికీ శంకర భగవత్పాదుల వారికి ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే తానే అనేటువంటి భావన కలిగి కాళ్లకు నమస్కారం చేసి అప్పుడు చెప్పాడు, ఇటువంటి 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 లక్షణాలు ఉన్నవాడు అయితే చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ అని చెప్పి కాళ్ళు పట్టుకుని చెప్పి అప్పుడు ఆయన, అయ్యా వెళ్ళు, వ్యాసుల వారు ఉంటారు అక్కడ కాశీలో, ఆ వ్యాసుల వారితో నీవు సంభాషణ చేసి నీవు చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటో వారు బోధిస్తారు అని చెప్తే కాశీకి వెళ్ళారు. కాశీలో వ్యాస దర్శనం అయింది. వారు ప్రధానంగా ఏం చేశారు? వ్యాసుల వారంటే ఏమిటండి? నాలుగు వేదాలని వ్యాసనం చేసిన వారు. సార్టింగ్ అవుట్ అంటాం చూడండి, అన్నీ కలగాపులగంగా ఉండేవి వేదాలన్నీ. ఏది ఏ వేదము అనేది చెప్పడానికి వీల్లేని పరిస్థితిలో ఉండేవి. అట్టా ఉన్నవాటిని ఈ లక్షణం చేత ఇది ఋగ్ ఋగ్వేదము, ఈ లక్షణం చేత ఇది యజుర్వేదము, ఇది సామవేదము, ఇది అథర్వణ వేదము అని విడిగా చేశారు. అంటే ఛందో లక్షణాలు కలిగిన వాటిని రుక్కులు అంటారు. కేవల వచనాత్మకంగా ఉండేటువంటి వాటిని యజుస్సులు అంటారు. గేయాత్మకంగా ఉండేటువంటి వాటిని సామములు అంటారు. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మహామంత్రాలు, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు, ఏ ఏ మంత్రాలని ఎప్పుడెప్పుడు ఎలా వినియోగించి చేయాలి అనేటువంటి దాన్ని అథర్వణ వేదము అంటారు. ఈ రకంగా నాలుగు విభాగాలు చేశారు శంకర భగవత్పాదుల వారు, ఆ వ్యాసుల వారు. కాబట్టి వ్యాసనము అంటే వేరువేరుగా పెద్ద రాశిలాగా అన్నీ కలిగి కలిసిపోయి ఉన్నటువంటి వాటిని వేరు చేసి చూపించిన వారు.